ఒక ఊర్లో ఒక రాజు ఉండేవాడు. అదే ఊర్లో ఒక పేదవాడు కూడా నివసిస్తూ ఉండేవాడు. ఆ పేదవాడు ప్రతిరోజు అడవికి వెళ్లి కట్టెలు కొట్టి వాటిని అమ్మితే వచ్చే డబ్బుతో తన జీవనాన్ని సాగించేవాడు. ఒకసారి ఆ పేదవాడు కట్టెలు కొట్టుకొని ఇంటికి తిరిగి వస్తుండగా ఆ ఊరిలో ఉండే రాజుకు కనిపిస్తాడు. ఆ కట్టెలు కొట్టుకునే వాడిని చూడగానే రాజుకు మనసులో ఏదో తెలియని ద్వేషం, కోపం కలిగాయి. ఆ పేదవాడు ఆ రాజుకు ఏ ఆపద కలిగించలేదు. అయినా ఆ పేదవాడిని చూడగానే ఆ రాజుకు నచ్చలేదు, అతనిపై ద్వేషం కలిగింది. అప్పుడు రాజు తన భటులతో ఆ కట్టెలు కొట్టుకునేవాడిని తన దగ్గరకు తీసుకోవాల్సిందిగా ఆజ్ఞాపించాడు. భటులు ఆ రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ కట్టెలు కొట్టుకునేవాడిని రాజు వద్దకు తీసుకువచ్చారు. అప్పుడు రాజు ఆ పేదవాడి గురించి తెలుసుకోవడానికి నువ్వు ఏ పని చేస్తుంటావు అని అడుగుతాడు. అప్పుడు ఆ పేదవాడు ఇలా చెప్తాడు, నేను అడవికి వెళ్లి కట్టెలు కొట్టి వాటిని అమ్మగా వచ్చిన డబ్బుతో జీవితాన్ని సాగిస్తున్నాను. ఆ కట్టెలలో విలువ గల గంధపు చెక్కలను మాత్రమే జాగ్రత్తగా నిల్వ ఉంచుతాను అని చెప్తాడు. అప్పుడు రాజు ఆ గంధపు చెక్కలను ఎందుకు అమ్మటం లేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ పేదవాడు ఆ రాజుతో, ఎవరైనా రాజు చనిపోతే అతన్ని కాల్చడానికి గంధపు చెక్కలను వాడతారు. ఆ సమయంలో వాటిని అమ్మడం వల్ల తనకు ఎక్కువ డబ్బులు వస్తాయని ఆ రాజుతో చెప్తాడు. ఆ పేదవాని మాటలకు ఆ రాజు బిత్తరపోయి ఆ పేదవాడిని చూడగానే ఎందుకు నచ్చలేదో, ద్వేషం కలిగిందో అప్పుడు రాజుకు అర్థమైంది. ఆ పేదవాడు అమాయకత్వంతో తనకు తెలియకుండానే ఆ రాజు చావును కోరుకుంటున్నాడు. ఆ పేదవానిలోని ఈ చెడు కోరికే ఆ రాజు అతనిపై ద్వేషం కలిగేలా చేసింది. Every action will have its reaction. మన గురించి ఎవరైనా చెడు కోరితే మనకు వారిపై తెలియకుండానే ద్వేషభావన కలుగుతుంది.